హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు వచ్చేసి అయితే కలెక్షన్ ఆరెంజ్ కలర్ వీవింగ్ లో అయితే చాలా స్టాక్ వచ్చాయి. అండ్ నేను కూడా ఆరెంజ్ కలర్ saree వేర్ చేశాను. ఈ ఫెస్టివల్ సీజన్ లో ఆరెంజ్ కలర్ అయితే చాలా చాలా ట్రెండీగా అయిపోయింది. సో ఆరెంజ్ కలర్ వీవింగ్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా తీసుకొచ్చాము. అందులో ఒక ప్యాటర్న్ అయితే వేర్ చేసి మీకు చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చాయి. మినిమం మనకి 3000 ప్లస్ రేంజ్ saree, బట్ మనకి మాత్రం ఓన్లీ 1300 లోనే వస్తుంది. అడిషనల్ గా షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 9700306435 అండి. షార్ట్స్ లో కానీ అండ్ లెందీ వీడియోస్ లో కానీ లైవ్ ఛానల్స్ లో కానీ ఎందులో అయినా చూసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. So first of all saree overall గా వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. అండ్ మనకి ఇందులో వర్క్ వచ్చేసి మీనాకరీ వర్క్ తో వస్తుంది. ఫ్లవర్స్ ఓవరాల్ గా మనకి ఈ కలర్ పింక్, రెడ్, గ్రీన్ ఆ వీవింగ్ లో వస్తుంది. ఇవి ఆల్రెడీ స్టాక్ వచ్చి మళ్ళీ రీస్టాక్ చేసామన్నమాట. ఆల్రెడీ ఒక షార్ట్ ఆర్ వీడియో కూడా పెట్టాను, లైవ్ ఛానల్లో కూడా నేను చూపించాను. అందులో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. నియర్లీ 200 ప్లస్ sarees మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కస్టమర్ డిమాండ్ మీద మళ్ళీ ఇవి తెప్పించాల్సి వచ్చింది. ఆరెంజ్ కలర్ వీవింగ్ లో పర్టికులర్ గా చెప్తున్నాను, ఆరెంజ్ కలర్ వీవింగ్ లో ఉన్నాయి. ఓకేనా? సో కావాలనుకున్న వారు ఆర్డర్ చేసుకోండి. అండ్ saree చూపిస్తాను చూడండి. ఓవరాల్ గా టాప్ అండ్ బాటమ్ వచ్చేసి సేమ్ వర్క్ లో వస్తుంది. సేమ్ లెంత్ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఓవరాల్ గా పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. యాక్చువల్లీ గోడౌన్ లో ఉండే వీడియో షూట్ చేస్తున్నాము. ఓకేనా? ఒకసారి ఓవరాల్ గా గోడౌన్ కూడా మీకు చూపిస్తాను ఈ షార్ట్ లో చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా? ఇది బ్లౌజ్ స్మాల్ బూటీస్తో, స్మాల్ స్మాల్ బూటీస్తో వస్తుంది. అండ్ ఇది ఓవరాల్ గా saree అండి. saree వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. క్లాత్ వచ్చేసి మనకి బనారస్ క్లాత్ లోనే వస్తుంది. కాకపోతే స్మూత్ వీవింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది saree అయితే. ఓకేనా? అండ్ ఇది ఓవరాల్ గా saree ఇలా వస్తుంది. saree పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. సింగిల్ కలర్ బల్క్ క్వాంటిటీ చాలా చాలా పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కొన్ని స్టాక్ ఓవరాల్ గా చూడండి, ఇక్కడ ఉంది, ఇంకా ఉంది ఇంకొక బ్యాగ్, ఇంకా ఓపెన్ చేయలేదు. గోడౌన్ లో కూడా ట్యాక్స్ కూడా వేయలేదు. Single colour bulk quantity, single colour bulk quantity, చాలా చాలా రీజనబుల్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ sarees యాక్చువల్లీ రీస్టాక్ ఎందుకు చేసామంటే మళ్ళీ కస్టమర్స్ అడిగారు కాబట్టి మళ్ళీ రీస్టాక్ చేసాము. కంపల్సరీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 9700306435.
చూడండి, క్వాంటిటీ అయితే చాలా చాలా ఉంది కదా. సో ఇవన్నీ కూడా మళ్ళీ నేను లైవ్ ఛానల్లో చూపిస్తాను. సో లైవ్ ఛానల్ని ఫాలో అవుతుండండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2 Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఫస్ట్ ఫస్ట్గా కలెక్షన్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే ఈ ఫెస్టివల్ సీజన్లో చాలా. ఒక్కసారి చూడండి గోడౌన్ ఇదంతా ఒక్కసారి. Dasara collections, Dasara offers, new stock, new collection అండి. ఒక్కసారి చూడండి, చాలా బాగున్నాయి sarees అయితే. ఇవన్నీ ట్యాగ్స్ పెట్టారు. ఇంకా మన ఏమంటారు గోడౌన్లోనే ఉన్నాయి sarees అన్ని, స్టోర్లోకి వెళ్ళలేదు. స్టోర్లోకి వెళ్ళిన తర్వాత అయితే ఫుల్గా కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ రోజు నుంచే స్టార్ట్ అవ్వండి కలెక్షన్స్ తీసుకోవడానికి, ఎందుకంటే దసరా అయితే జస్ట్ ఓన్లీ 10 డేస్లోనే ఉంది, 10-15 డేస్లోనే. ఆలోపే మనం sarees అన్ని కలెక్ట్ చేసుకోవాలి కదా. సో వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2 Sunseed hospital opposite లైన్లోనే ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కావాలనుకున్నా, ఇంకా ఏ కలెక్షన్స్ కావాలనుకున్నా మీరు వాట్సాప్ చేయండి. అండ్ కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ కూడా చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.